Hello, good morning everyone. ఈరోజు మార్నింగే వర్షం పడిందండి. ఫోర్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ అయింది. సరే చూద్దాం మన మొక్కలు ఎలా ఉన్నాయో. చూసారా, ఎంత వాటర్తో ఎంత చక్కగా, ఎంత అందంగా, ఎంత ఫ్రెష్గా, బాబా ఎంత బాగుందో కదా. చూడండి, ఇది లెమన్, ఈ రాధా మనోహరం క్రీపరు పూలు పూస్తున్నాయి. చూసారా, పూలు చక్కగా ఉన్నాయి కదా. ఎందుకో ఇందులో పసుపు వేసాను, దుంపలు పెట్టాను, వచ్చింది. మరం కొమ్మలు గుచ్చాను, వచ్చినాయి. ఇది పొగడబంతి అండి, ఇది వచ్చింది విత్తనాలు వస్తే. ఇది రైతు బజార్ నుంచి తీసుకొచ్చాను పొన్నగంటి కూర. దీని కొమ్మలు అంటే ఆకులు మొత్తం తీసేసి కొమ్మలు నాటాను, మళ్ళీ చిగురు పెట్టుకుని వచ్చినాయి. పొన్నగంటి కూర ఇది. పప్పు పొన్నగంటి కూర చాలా బాగుంటుంది. వీలైతే ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. చాలా హెల్త్ పరంగా అయితే చాలా చాలా మంచిది. ఇది కొమ్మలు పెట్టాను, స్వీట్ స్వీట్ పొటాటో అంటారు. ఇది గూగుల్లో ఒకటి చూస్తే దీని నేమ్ వచ్చింది. కానీ ఆకులు మాత్రం చాలా అందంగా ఉంటాయి, చాలా బాగుంటుంది. ఇలా క్రీపర్ లానే వస్తుంది. ఇదిగో ఓకేనా. అలాగే గులాబీ తీసుకొచ్చి పెట్టాను, ఇది మొగ్గ వచ్చింది. ఓకేనా. ఇంకా వస్తున్నాయి చిగుర్లు, మంచిగా వస్తున్నాయి. ఇందులో తమలపాకులు కొమ్మలు నాటాను చిన్నవి. ఇది కూడా పొన్నగంటి కూర కొమ్మలు నాటాను ఇందులో. ఇది వచ్చి శంఖం పూలు డబ్బులు పెట్టలు అనమాట, అలాగా వస్తుంది క్రీపర్ లాగా. ఓకే, ఇది మొక్క. ఇది మొన్నటి వరకు వాడిపోయినట్టు ఉండేదండి, ఆకు ఇలా ముడుచుకుపోయినట్టు ఉండేది. ఈ పడిన వర్షాలకి నేను పోసే నీరుకి చక్కగా ఫ్రెష్ అయ్యి ఆకు దలసరిగా చక్కగా ఫ్రెష్గా ఉంది, గట్టిగా ఉంది ఆకు. ఓకేనా, అది ఓకేనండి. ఈవేళ అప్డేట్ ఇది. Okay, bye, see you again. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Okay, happy gardening, bye, see you again.